నమస్తే, welcome to our channel. Jagan అత్యంత సన్నిహితుడు రాజ్యసభ సభ్యత్వానికి vijay sai reddy రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. రాజీనామా చేసిన తర్వాత అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుత పరిస్థితుల్లో తాను అబద్ధాలు చెప్పలేకే ఈ రాజీనామా చేశానన్నారు. మరి దీనిపై పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే శ్రావణి.
సార్, వైసీపీకి గట్టి షాక్ తగిలిందని చెప్పవచ్చు. వైసీపీ కీలక నేత vijay sai reddy రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు సార్. ఈ రాజీనామా అనంతరం ఆయన మీడియా అయితే మాట్లాడారు. ఈ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడం వెనకాల ఎవరు ఒత్తిడి లేదు, నా వ్యక్తిగత కారణం, నేను ప్రస్తుత పరిస్థితుల్లో అబద్ధాలు చెప్పలేకే ఈ నిర్ణయం తీసుకున్నానని ఆయన అంటున్నారు. ఏంటి సార్ దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ప్రముఖంగా చర్చించుకుంటున్న అంశాల్లో A2 YSR Congress పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయటం. A2 ఎందుకంటున్నానంటే జగన్ రెడ్డి గారి కుటుంబానికి 3 తరాలుగా సేవలు అందించిన వ్యక్తి, పార్టీ ఫౌండేషన్ దగ్గర నుంచి ఉన్న వ్యక్తి కాబట్టి పార్టీ పరంగా A2. రెండో A2 ఏంటంటే జగన్ అక్రమార్జన కేసుల్లో ఆయనతో పాటు సహజీవనం చేసి 16 నెలలు జైల్లో ఉండొచ్చి A2గా ఉన్న వ్యక్తి. ఇంత సన్నిహిత సంబంధాలుండి జగను అక్రమ సక్రమ ఆస్తుల చిట్టా మొత్తం ఈయన దగ్గర ఉండి 3 తరాల నుంచి ఈయన ఈరోజు బయటికి రావటానికి కారణం ఏంటనేది ఒకటి నిష్పక్షపాతంగా మనం విశ్లేషణ చేసుకుంటే, గడిచిన కొన్ని నెలల నుంచి జగన్ రెడ్డి గారి కుటుంబానికి లేదా జగన్ రెడ్డి గారికి vijay sai reddy గారికి మధ్య కొన్ని డిస్టెన్స్ రావటం జరిగింది. చాలా రోజుల నుంచి ఈయన సఫోకేషన్ ఫీల్ అవుతున్న సందర్భం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈయనతో కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్న సందర్భం, డిస్కనెక్ట్ అయిన సందర్భం. దానికి ప్రధాన కారణం మనం విశ్లేషణ చేస్తే భారతీరెడ్డి గారు అప్పట్లో సకల శాఖ మంత్రి ఒక అతను ఉండే, ఆయన్ని ప్రోత్సహించడం, ఆయన్ని ఎప్పుడైతే ప్రోత్సహిస్తారో ఈయన వాల్యూ తగ్గించటం, ఆఖరికి చివరి ఆఖరికి విశాఖ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వేసి అది కూడా తీసేసి పీకేసీ వైవి సుబ్బారెడ్డి గారికి ఇవ్వటం, ఇది ఒక నేపథ్యం.
Okay sir.
రెండో నేపథ్యం ఏముందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మునిగిపోతున్న పడవ, ఫ్యూచర్ లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఈ మధ్యకాలంలో చూసినట్టయితే అందరూ కూడా పార్టీని వీడి వేరే పార్టీ వైపు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు, లేదా ఒక్కొక్కరి మీద కేసులు బయటికి తీస్తూ ఉంటే ఆ కేసులు బాధలు తట్టుకోలేక జైలు కన్నా వెళ్తున్నారు, విదేశాలన్నా వెళ్తున్నారు. రవిచంద్రారెడ్డి అని చెప్పి ఈ మధ్యకాలంలో ఒక అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రముఖ నాయకులు బీజేపీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఈరోజు vijay sai reddy గారు రిజైన్ చేయడం జరిగింది. ఇంకా కొద్ది రోజుల్లో అయోధ్య రామిరెడ్డి ఎవరైతే మళ్ళీ బ్యాక్ బోనో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రామ్కీ సంస్థ ద్వారా కార్పొరేట్ హౌస్ నడుపుతున్న వ్యక్తి ఫండింగ్ చేస్తూ వచ్చారో ఆయన కూడా కొద్ది రోజుల్లో విదేశాల నుంచి వచ్చిన వెంటనే రిజిగ్నేషన్ చేస్తారు. ఆల్రెడీ బీరం మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ ముగ్గురు ఎంపీలు రిజైన్ చేశారు. ఎంపీ స్థానాలు 11 నుంచి ఇప్పుడు 7కి వచ్చినాయి. అవి మళ్ళీ రిజైన్ చేసిన ఎంపీ స్థానాలు టీడీపీకో బీజేపీకో వస్తాయి. మళ్ళీ వాళ్ళ అభ్యర్థులు నిలబెట్టుకుంటారు, వాళ్ళు బలపడతారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడుతుంది. ఇది ఒక అంశం. రెండో అంశం ఏంటంటే అక్రమ కేసులు రోజుకొకటి బయటకు వస్తున్నాయి. vijay sai reddy గారు అక్రమ ఆర్జనలో ఎక్స్పర్ట్ ఇండియాలో.
జగన్ రెడ్డి గారికి అక్రమార్జన మొత్తం కర్త కర్మ క్రియ డైరెక్షన్ ఈయనే. సో ఈయన మీద కేసులు ఒక్కొక్కటి బయటికి వస్తున్న నేపథ్యం మనం చూసాం. అది కాకినాడ సీపోర్టు విషయం అప్పట్లో గవర్నమెంట్లో ఉన్నప్పుడు గన్ పెట్టి కేవీ రావు గారి దగ్గర రాపించుకొని మళ్ళీ గవర్నమెంట్ మారిన వెంటనే ఆయన సిఐడి కంప్లైంట్ ఇవ్వటం, ఈడీ ఇన్వాల్వ్ అవటం, మళ్ళీ ఏమి భయం వచ్చిందో ఏమి జరిగిందో తెలియదు కానీ ఆ షేర్స్ అన్నీ కాకినాడ సీపోర్టు కేవీ రావు గారికి వాపస్ ఇవ్వటం జరిగింది. వాపస్ ఇచ్చినంత మాత్రాన ఈడీ ఇన్వాల్వ్మెంట్ ఆగదు, కేసు ఆగదు, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. వీటన్నిటికీ తోడు ఇంకా కావలసినన్ని అక్రమ ఆస్తుల సంపాదన, భూ కబ్జా కేసులు ఈయన మీద ఉన్నాయి. అది సింహాచలం దేవస్థానానికి సంబంధించిన భూ కేసులు చాలా ఉన్నాయి. గతంలో అంటే అసిస్టెంట్ కమిషనర్ ర్యాంకులో ఒక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకొని ఆయన దేవాదాయ శాఖకు చెందిన 38,187 ఎకరాలు కబ్జా చేశారు. ఇప్పుడు అవన్నీ బయటకు వచ్చే సందర్భం. వాళ్ళ కూతురు అల్లుడు రియల్ ఎస్టేట్ చేస్తూ వైజాగ్ తీర ప్రాంతం అంతా కబ్జా పెట్టిన సందర్భం, అవి కూడా స్లోగా బయటకు వస్తున్న నేపథ్యం. సో ఈ కేసులు ఇట్లా ఉన్నప్పుడు కేసుల నుంచి కొంత ప్రొటెక్షన్ కావాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నంతకాలం అది సాధ్యం కాదు. ఎందుకంటే అది మునిగిపోతుంది. మునిగిపోయినా పర్వాలా, వైఎస్ జగన్ గారు లండన్లో షెల్టర్ తీసుకుంటాడు, ప్లాన్ బి కింద ఆల్రెడీ అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేశాడు. ఇక్కడ ఏదన్నా అటు ఇటు జరిగినప్పుడు ఇప్పుడు వాళ్ళ తల్లి షర్మిల కూడా సపోర్ట్ చేయరు కాబట్టి ఆయన అక్కడ లండన్లో సెటిల్ అవుతాడు. సో vijay sai reddy గారి పరిస్థితి ఏంటి మరి? ఆయన ప్రొటెక్షన్ సెల్ఫ్గా ఆయన ఒక గొడుగు కిందకి రావాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగా అటు ఇటు చూసినప్పుడు ఆయనకి బీజేపీకి మంచి దగ్గర సంబంధాలు ఉన్నాయి. గడిచిన 7 సంవత్సరాల్లో జగన్ రెడ్డి గారిని అక్రమ కేసుల నుంచి కాపాడుతూ వస్తుంది vijay sai reddy. బీజేపీకి సెంట్రల్ గవర్నమెంట్కి ఇక్కడ వైఎస్ జగన్ రెడ్డి గారికి మధ్య అనుసంధానకర్తగా ఉండి ఇన్ని సంవత్సరాలు ప్రొటెక్ట్ చేసుకుంటూ కాపాడుకుంటూ కేసులు తీవ్రతరం కాకుండా చేసుకొచ్చాడు. కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. జగన్ రెడ్డి గారికి బీజేపీ వాళ్ళు ఇంతకుముందు ఇచ్చినంత సపోర్ట్ ఇవ్వరు, ఇంతకుముందు ఇచ్చినంతగా ప్రొటెక్ట్ చేయరు. కాబట్టి ఈ కేసులు ప్రొటెక్షన్ ఇట్లా ఉన్నప్పుడు సాయిరెడ్డి గారికి కూడా కేసులు ప్రొటెక్షన్ ఒకటి కావాల్సి వచ్చినప్పుడు ఆయన బీజేపీ వైపు ఏమన్నా చూసి కొద్ది రోజుల తర్వాత బీజేపీలో జాయిన్ అయితే ఆ కేసుల నుంచి కొంత రక్షణ పొందడానికి అవకాశం ఉండి ఉండొచ్చు. రెండో అంశం మనం పరిశీలించినప్పుడు బీజేపీ వాళ్ళు ఏ రాష్ట్రంలోనైనా బలపడాలంటే ఆ రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీని బలహీనపరచాలి.
Okay sir.
ఆంధ్రప్రదేశ్లో బలహీనపరచాల్సింది ఎవరిని? తెలుగుదేశం పార్టీనన్నా బలహీనపరచాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనన్నా బలహీనపరచాలా. అప్పుడే బీజేపీ ఎగ్జిస్టెన్స్ కొంత బలపడుతుంది. తెలుగుదేశాన్ని ఎలాగో ఏం చేయలేరు, ఎన్డీఏలో పార్ట్నర్ కాబట్టి. ఇక మిగిలింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలహీనపరిచి జగన్ రెడ్డిని ఇప్పుడు కేసులు బయటికి తీసి టైట్ చేసి ఆ పార్టీ భూస్థాపితం చేస్తే బీజేపీకి ఏదన్నా కొంత ఆంధ్రప్రదేశ్లో లబ్ధి పొంది ఫౌండేషన్ వేసుకోవడానికి కొంత స్కోప్ ఉంటుంది. అలా చేయాలంటే vijay sai reddy లాంటి వాళ్ళని బీజేపీ కొంత దగ్గరికి తీర్చి చీల్చి ఈ విధంగా ప్లాన్ ఏమన్నా వేశారా అనేది ఒక అనుమానాస్పదమైన అంశం. ఇంకొక యాంగిల్ మనం ఆలోచించినట్టయితే జగన్ రెడ్డి గారే vijay sai reddy గారిని అక్కడికి వెళ్ళి కూర్చొని అంటే కోవర్ట్గా పంపించేసి ఈయన్ని ప్రొటెక్ట్ చేయమని ఏమన్నా ఒక ప్లాన్ ప్రకారం ఒక వ్యూహంలో భాగంగా స్ట్రాటజిక్ డెసిషన్లో భాగంగా ఈయన ఏమన్నా తోలిచ్చి అక్కడ ఏమన్నా ప్రొటెక్షన్ చేస్తున్నారా? మూడోది, జగన్ రెడ్డి గారి నుంచి ఈయన విడిపోయిన తర్వాత ఇంకొకటి జరగబోయేది ఈ నెలలో ఏంటంటే ఈయన ఒక మీడియా హౌస్ పెట్టబోతున్నారు, ఒక ఛానల్ పెడతారు, ఒక పేపర్ పెడతారు. సో అది పెట్టినందువల్ల ఈయన వ్యూహం ఏ విధంగా ఉండబోతుందని మనం విశ్లేషణ చేసినట్టయితే ఆ ఛానల్ ద్వారా బీజేపీ కొంత దగ్గర అయ్యే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఎస్ఎస్ చేసుకోవచ్చు మనం. దగ్గర అవడం వల్ల ఇప్పుడు ఎలాగ ఎలక్షన్ లేవు, ఎంపీ పదవి ఈయనకి ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది, ఇప్పుడే రిజైన్ చేశాడు. కాబట్టి ఈయన ఈ ఛానల్ పెట్టి బీజేపీ కొంత దగ్గర అయ్యి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో బీజేపీ షెల్టర్ పొంది కేసుల నుంచి రక్షణ పొంది రాజకీయంగా మళ్ళీ ఆయనకి కొంత బతుకు కోసం కొంత జీవనం కోసం ఆ బీజేపీ షెల్టర్లో ఉండి జీవన విధానం కొనసాగిస్తారా అనేది. మూడోది, ప్రెస్ మీట్లోనే ఆయన రిజిగ్నేషన్ దాంట్లోనే వ్యవసాయం చేసుకుంటా అన్నాడు. ఈయన వృత్తి వ్యవసాయం కాదు, ఒక చార్టెడ్ అకౌంటెంట్ వ్యవసాయం చేసేది ఎవరు నమ్మే అంశం కాదు. ఇంకొకటి ఏంది, ఆయన అది ట్వీట్లో కూడా ట్విట్టర్లో ఏం పెట్టారు, బీజేపీని అమిత్ షాని మోడీని పొగుడుతూ కొన్ని సందర్భాలు అందులో పెట్టాల్సిన అవసరం లేదు. సో ఈయన చూసినట్టయితే నిశ్చితంగా బీజేపీ వైపు అడుగులు ఏమన్నా ఫ్యూచర్లో పడతాయా? ఎందుకంటే ఆయన నుంచి ఆయన కేసుల నుంచి రక్షణ పొందటం కోసం, ఆయన పొలిటికల్ మళ్ళీ పునరావాసం కోసం ఈ రకమైన ఆలోచన ఏమన్నా చేశాడా అనే కోణంలో కూడా మనం ఆలోచించవలసిన అవసరం ఉంటుంది.
ఓకే సార్, మరి vijay sai reddy next plan ఎలా ఉండబోతుందో వేచి చూడాలి. Thank you sir.
Thank you Shravani.